థర్డ్ క్లాస్లోని 1st lesson Telugu తల్లి టోటల్ బిట్స్ చూద్దాం. తెలుగు తల్లి పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. తెలుగు తల్లి పాఠం యొక్క ప్రక్రియ గేయం. తెలుగు తల్లి పాఠాన్ని రచించినది ఎవరు? శ్రీశ్రీ. పదవోయి తెలుగోడ అదే నీ తెలుగు మేడ ఈ గేయం ఏ పాఠంలోనిది? తెలుగు తల్లి. కల్పవల్లి అనే పదానికి అర్థం ఏమిటి? కోరిన కోరికలు తీర్చేది. అనుంగు అనే పదానికి అర్థం ఏమిటి? ప్రియమైన. తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పిన రచన మహాప్రస్థానం. దీన్ని రచించినది శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారి రచనలు మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గసృష్టి. శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర అనంతం. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ ఈ వాక్యాలు ఏ పాఠంలోనిది? తల్లి భారతి వందనము అనే మాసపు పాటలోనిది. తల్లి భారతి వందనము అనే మాసపు పాటకు రచించినది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు యొక్క రచనలు ఏమిటి? అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం. దాశరథి కృష్ణమాచార్య స్వీయ చరిత్ర ఏమిటి? యాత్రాస్మృతి. ఐకమత్యం అనే కథలోని గ్రామం పేరు ఏమిటి? రామాపురం. ఐకమత్యం అనే మాసపు కథని రచించినది ఎవరు? Leo Tolstoy. Leo Tolstoy ఏ దేశస్థుడు? రష్యా. లియో టాల్స్టాయ్ రచించిన నవలలు ఏమిటి? యుద్ధం శాంతి, అన్నా కెరీనినా. చంద్రశాల అనే పదానికి అర్థం ఏమిటి? చలువరాతి మేడ. చనవోయ్ అనే పదానికి అర్థం ఏమిటి? వెళ్ళవోయి. మాతృభాషా దినోత్సవం ఎప్పుడు? ఫిబ్రవరి 21.